Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శక్తి గల నామంలో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా వందనాలు. రైట్, కొన్ని నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో ప్రతి మనిషి యొక్క హృదయమును నీవు ఎరుగుదు, ప్రతి ఒక్క మనిషి హృదయమును నీవు ఎరుగుదు. నేను చెప్పబోయేటువంటి విషయం ఏంటంటే హృదయం. దేవాది దేవుడు మాట్లాడే మాట ఏంటంటే ప్రతి ఒక్క మనిషి హృదయాన్ని ఆయన ఎరిగే దేవుడు అంట. ప్రతి ఒక్క మనిషిలో ఉన్నటువంటి హృదయాన్ని ఆయన ఎరిగే దేవుడు. ఎందుకంటే మన హృదయాలను ఆయన ఎరిగే దేవుడు, పరిశీలించే దేవుడు. అందుకే కీర్తనల గ్రంథంలో ఆ చూసినట్లయితే ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చక్కని మాట కనిపిస్తూ ఉంటుంది చూడండి. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు దేవా, హృదయాన్ని పరిశీలించు దేవా. దావీదు అంటున్నాడు, హృదయాన్ని పరిశీలించే దేవా. ప్రతి ఒక్క మనిషి హృదయాన్ని ఆయన ఎరిగే దేవుడు. ప్రతి ఒక్క మానవుడు హృదయాన్ని ఆయన ఎరిగే దేవుడు. ఎందుకంటే మన హృదయాన్ని ఆయన ఎరిగే దేవుడు, ఆయన చూస్తున్న దేవుడు. అందుకే మత్తయి సువార్తలో కనిపిస్తూ ఉంటుంది పదిహేనవ అధ్యాయంలో, అక్కడ ఏడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిదవ వచనంలో వేషధారులారా, అక్కడ ఒక మాట కనిపిస్తూ ఉంటుంది చూడండి. మత్తయి సువార్త, వేషధారులారా, ఈ ప్రజలు తన పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయములు దూరంగా ఉన్నాయి. చూడండి, ఈ ప్రజలంట పెదాలతో మనం ఆయన ఘనపరుస్తున్నామంట, ఆయన మహింపరుస్తున్నామంట, ఆయన ఆరాధిస్తున్నామంట, కానీ హృదయం చాలా దూరంగా ఉందంట. అందుకే ప్రతి ఒక్క మనిషి హృదయాన్ని ఆయన ఎరిగే దేవుడు, హృదయంలో పరిశీలించే దేవుడు. ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ హృదయాన్ని దూరంగా ఉన్నాయి. ఈ మెసేజ్ నా ప్రియమైన దేవుని బిడ్డ, మన హృదయాలు ఎలా ఉన్నాయి? నీ హృదయం ఎలా ఉంది? ఆయన హృదయాన్ని పరిశీలించే దేవుడు, ఆయన హృదయాన్ని పరిశీలించే దేవుడు. అందుకే ఒక చిన్న సన్నివేశం మనం చూద్దాం. అపోస్తుల కార్యాలు, అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయం, అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయంలో మొదటి నుంచి కొన్ని వచనాలు మీరు చదవగలిగితే, ఇక్కడ అననీయ అని ఒక మనుషుడు తన భార్య అయిన సపీరాతో ఏకమై పొలం అమ్మారు. వీళ్ళు ఒక పొలం అమ్మారండి. అననీయ సప్పీరా ఒక పొలం అమ్మారు. పొలం అమ్మి పేతురు దగ్గరికి తీసుకెళ్లారు.
పేతురు దగ్గరికి అట్టుకెళ్ళి అపోస్తుల పాదాల దగ్గర పెట్టడానికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు పేతురు ఏమంటా ఉన్నాడంటే ఇక్కడ చూడండి, అప్పుడు పేతురు, అననీయ, నీవు భూమి వెలలో కొంత దాచుకొని మరి పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సైతానుని ఎందుకు నీ హృదయంలో ప్రేరేపించింది? పేతురు అంటున్నాడు, సైతాన్ ఎందుకు నీ హృదయంలో ప్రేరేపించింది? పేతురు దగ్గరికి అననీయ సప్పీరా భూములు అమ్మారు, అట్టుకెళ్ళారు. అయితే మనం అంచనా వేసుకుందాం, వాళ్ళు ఒక ఐదు లక్షలకు అమ్ముంటారు అనుకుందాం మన అంచనా. వాళ్ళు మూడు లక్షలు అట్టుకెళ్ళారు. పేతురికి తెలిసిపోయింది వీళ్ళు ఎంత అట్టుకెళ్ళాలి, ఐదు లక్షలు అట్టుకెళ్ళాలి. పేతురు దేవజనుడు, అభిషేకం కలిగిన వాడు, ఆత్మాభిషేకం కలిగిన వాడు. అందుకే మీ హృదయంలో సైతాన్ ఎందుకు ప్రేరేపించింది, ఎందుకు అబద్ధం ఆడుతున్నారు? అందుకే హృదయాన్ని ఆయన పరిశీలించే దేవుడు. అందుకే యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో హృదయము వ్యాధి గలది, హృదయము వ్యాధి గలదంట. ఈ అననీయ సప్పీరా హృదయంలో సైతాను ప్రేరేపించేసింది. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి హృదయాన్ని ఆయన ఎరిగే దేవుడు. ఈ అననీయ సపీరాలో భూమి అమ్మినప్పుడు దేవుని దైవజనుడి దగ్గర కట్టుకుని వెళ్ళినప్పుడు అబద్ధం ఆడేశారు. హృదయంలో సైతాన్ ఎందుకు ప్రేరేపించిందని పేతురు అడుగుతా ఉన్నాడు. అప్పుడు వెంటనే అననీయ ప్రాణం విడిచినట్టు అక్కడ కనిపిస్తారు. హృదయం చాలా వ్యాధి గలది, ఇది చాలా వ్యాధి గలది హృదయము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము కూడా కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ఆయన హృదయాన్ని పరిశీలించే దేవుడు. అందుకే ప్రతి ఒక్క హృదయాన్ని ఆయన పరిశీలిస్తున్నాడంట. వీళ్ళ హృదయంలో సైతాను ప్రేరేపించేసింది. మన హృదయంలో ఏం ప్రేరేపిస్తుంది? మన హృదయం ఎలా ఉంది? ఆయన పరిశీలించే దేవుడు. రెండవదిగా చూద్దాం, యోహాను రాసిన సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము యోహాను రాసిన సువార్త నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇక్కడ పదహారు వచనం మనం చూస్తే, యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పగా, ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడని, యేసు ఆమెతో నాకు పెనిమిటి లేడని నువ్వు చెప్పిన మాట సరైనదేనా? నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పుచున్నాను. ప్రతి ఒక్క మనిషి హృదయాన్ని ఆయన ఎరిగిన దేవుడు. అననీయ సఫీరాను మనం చూసాం. రెండవదిగా ఇక్కడ సమరయ స్త్రీని మనం చూస్తున్నాం. చూడండి, సమరయ స్త్రీ దగ్గరికి యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీ కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు.
మాట్లాడుకుంటూ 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 ఉంటే యోహాను సువార్త నాలుగవ అధ్యాయం మీరు చదువుకోండి. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వస్తే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని విషయాలు ఆవిడతో మాట్లాడుతున్నాడు, ఆవిడ యేసుక్రీస్తు ప్రభువారితో మాట్లాడుతుంది. సమరయ స్త్రీ మాట్లాడుతూ మాట్లాడుతుంటూ ఈలోగా నీ పెనిమిటిని తీసుకురామన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఈవిడ వెంటనే ఏమనేసిందంటే, నాకు పెనిమిట్లు లేరు అన్నది. ఆవిడ వెంటనే యేసు ప్రభువారు అన్నారు, నీకు ఐదుగురు పెనిమిట్లు అన్నారు. అబ్బా, హృదయాన్ని పరిశీలించే దేవుడండి ఆయన. నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడున్నవాడు నీవాడు కాదంటే వెంటనేనంట నీవు మెస్సయ్యవని గ్రహించిందంట. దేవునికి స్తోత్రం. ఎందుకంటే హృదయము చాలా విలువైనది ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయము చాలా చాలా విలువైనది. హృదయాన్ని పరిశీలించే దేవుడు. ఈవిడ అనుకుంది ఈయనకేం తెలుసు అనుకుంది, ఆయన దేవుడు. అందుకే చాలా మంది అంటారు, కీర్తనలు రాసిన గ్రంథంలో యాభై మూడవ అధ్యాయము ఒకటో వచనం, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురంట. దేవుడు లేడనుకుంటారు చాలా మంది, వారి హృదయాల్లో అనుకుంటారు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. దేవుడు లేడని ఈ స్త్రీ అనుకుంది, సమరయ స్త్రీ అనుకుంది. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, హృదయాల్ని పరిశీలించే దేవుడు, హృదయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి ఆలోచన ఎరిగిన దేవుడు. ఈ పెదాలతో ఘనపరుస్తారు కానీ హృదయం దూరం ఉందన్న దేవుడు. అననీయ సఫీరాను చూశాడు, సైతాను ప్రేరేపించేసింది హృదయం. ఇక్కడ ఈ సమరయ స్త్రీ కూడా దేవునితో ఏం మాట్లాడుతుందంటే, దేవుడు కాదు కదా అని దేవుడు గ్రహించేశారు. నీకు ఐదుగురు పెనిమిటిలు ఉన్నారు. బా, హృదయాన్ని ఎరిగింది. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములు అనుకుందరు. దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం, మన హృదయం ఎలా ఉంది, మన హృదయము ఎక్కడ గొంతెత్తున్నాం, ఎక్కడ తిరుగుతున్నాం, ఎక్కడికి వెళ్తా ఉన్నాం, ఎక్కడ చేస్తా ఉన్నాం, మన ప్రవర్తన ఎరిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. హృదయాన్ని ఎరిగిన దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు. ఎందుకంటే హృదయము చాలా విలువైనదండి, హృదయము చాలా విలువైనది. అందుకే ప్రతి ఒక్క మనిషి హృదయాన్ని రాజులు రాసిన గ్రంథములో, మొదటి గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో ఆయన పరిశీలిస్తూ ఉన్నాడంట. హృదయము, హృదయము, హృదయం, హృదయం. మన హృదయం ఎలా ఉంది, మన హృదయం ఎలా ఉంది, వేటికి మనం అవకాశం ఇస్తూ ఉన్నాం. అందుకే ప్రసంగి గ్రంథంలో ఒక చక్కని మాట కనిపిస్తూ ఉంటారు చూడండి. యవనస్తుల గురించి చక్కని విషయం రాసుకుంటూ వచ్చారు. ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయం తెరుద్దాం, పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయంలో ఇక్కడ యవనస్తుడి గురించి రాసుకుంటూ వస్తూ ఉంటే చూస్తే బల ఆలోచన వస్తుంది. ఆ చూడండి, యవనుడా నీ యవనమందు సంతోషించి నీ యవన కాలమందు నీ హృదయమును నాకి.
నీ యవ్వన కాలము నీ హృదయాన్ని నాకి. ప్రతి ఒక్క హృదయాన్ని పరిశీలించేవాడు. అననీయ సఫీరాన్ని చూసాం, సమరయ స్త్రీని మనం చూసాం. మూడవదిగా యవ్వనస్తుడు మన హృదయాన్ని పరిశీలించే దేవుడైనా, మన హృదయాన్ని పరిశీలించే దేవుడైనా. యవన కాలంలో మనం ఉంటా ఉన్నప్పుడు మనం ఎక్కడికి వెళ్తా ఉన్నాం, ఎక్కడ డ్యాన్స్ చేస్తున్నాం, ఎక్కడ తొక్కుతూ ఉన్నాం, ఏమి తాగుతూ ఉన్నాం, ఏమి తిడతా ఉన్నాం, ఏమి మాట్లాడుతూ ఉన్నాం, హృదయాన్ని ఎరిగిన దేవుడైనా, హృదయంలో ఉన్నటువంటి దేవుడైనా. అందుకే కీర్తనల గ్రంథంలో ఒక చక్కని మాట కనిపిస్తూ ఉంటుందండి. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును, మీ హృదయములను శుభ్రం చేసుకోండి. మనం దేవుని యొద్దకు వచ్చేద్దాం, మన హృదయాన్ని శుభ్రం చేసుకుందాం. ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, నీ హృదయం ఎలా ఉంది? నీ హృదయాన్ని దేవుడు పరిశీలిస్తున్నాడు, చూస్తున్నాడు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములు అనుకుంటారంట, దేవుడు లేడనుకుంటారంట. అన్నీ చూస్తున్నాడు. మన తిరుగుడు, మన విషయాలు, మనం అన్నీ ఆయన చూస్తున్నాడు, పరిశీలించే దేవుడైనా. మన హృదయం ఎలా ఉంది? హృదయం ఎలా ఉంది? హృదయము వ్యాధి గలదంట. మన హృదయాల్లో దేవునికి చోటిద్దాం. నా కుమారుడా, నీ హృదయాన్ని నాకి, సామెతల గ్రంథంలో. మన హృదయం ఎలా ఉంది ఆయన పరిశీలిస్తున్నాడు. మన హృదయాన్ని సరి చేసుకుందాం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మీ హృదయాన్ని శుద్ధి చేసుకోండి. మన హృదయాన్ని శుద్ధి చేసుకుందాం, దేవుని కొరకు బ్రతుకుదాం. హృదయంలో వ్యర్థమైన పాపాన్ని విడిచిపెట్టి, శాపాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు బ్రతుకుదాం. సిలువ వేయబడిన క్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.